హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో రాఖీ స్పెషల్ కదండి. ఈరోజు రాఖీ పండుగ కదా. సో రాఖీ పండుగ సందర్భంగా నేనైతే కేక్ చేసేసాను, వెనిలా స్పాంజ్ కేక్. సో హ్యాపీగా మీ బ్రదర్స్కి, సిస్టర్స్కి అందరికీ హ్యాపీగా ఈ కేక్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్లో తినిపించేయచ్చు. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని, స్ట్రైనర్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఒక spoon baking powder, half spoon baking soda వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని జల్లించుకోవాలి. ఇది కాసేపు పక్కన పెట్టుకుందాము. ఇందులోకి మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు షుగరు, కొంచెం పావు కప్పు కంటే ఎక్కువ అండి సన్ఫ్లవర్ ఆయిల్, పెరుగు వేసుకోవాలి. ఒక 2 spoons milk, 1 teaspoon vanilla essence, ఇవన్నీ వేసుకొని బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కలిపినవన్నీ ఈ పిండిలో వేసేసుకోవాలి. ఒకే మెథడ్లో స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఒకే మెథడ్లో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకొని లూజ్ చేసుకోవచ్చు. కొంచెం లూజ్గానే ఉండాలి బ్యాటర్. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్ మౌల్ తీసుకొని బటర్ పేపర్ వేసేసి, బటర్ పేపర్ లేనప్పుడు ఆయిల్ అప్లై చేసి మైదాపిండి జల్లించినా కూడా ఓకే అండి. ఈ పేపర్ వేసినందువల్ల నీట్గా మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట కేకు. ఇదంతా కూడా అందులో వేసేసుకొని ట్యాప్ చేసేసుకోవాలి. పైన గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. మీ ఇష్టం అండి, జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా వేసుకోవచ్చు. పాన్ హీట్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను, ప్రీ హీట్ చేశానండి ఒక 10 మినిట్స్. తర్వాత కేక్ మౌల్ తీసుకొని ఇందులో పెట్టాలి. మూత పెట్టేసి ఒక 20 to 25 minutes పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. 25 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. లోపల గుచ్చితే అంటుకోకుండా రావాలి. చూసుకొని చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత చాక్ తీసుకొని చుట్టూ ఎడ్జెస్ అంతా కదిలించాలి. ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకొని డిమోల్డ్ చేసుకుందాము.
చూడండి చక్కగా వచ్చేసింది కదా, చాలా బాగా వస్తుందండి కేక్ కూడా. బటర్ పేపర్ తీసేసేయాలి. ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము, డిమోల్డ్ చేసుకుందాము. సో రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. మరి హ్యాపీగా ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి మైదా పిండి చక్కెర ఉంటే చాలు, రెడీగా కేక్ అయితే మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Yummy yummy vanilla sponge cake ready. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా వస్తుందండి. కలర్ఫుల్గా సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.